విద్యాశాఖ ఖైరతాబాద్ జోన్ పరిధిలోని షేక్పేట్ మండలం జూబ్లీహిల్స్ డివిజన్ ఫిలింనగర్ హైస్కూల్లో 3 అంతస్తుల కోటి రూపాయలు వెచ్చించి నిర్మించిన అదనపు 9 గదులను డీఈఓ రోహిణి ప్రభుత్వం ప్రారంభించారు.
రొటేరియన్ రాఘవరావు దూరదృష్టితో ఈ గదులు నిర్మించబడ్డాయి. తద్వారా పాఠశాలను షిఫ్ట్ చేసి పాఠశాల నుంచి పూర్తి పాఠశాలకు మార్చడానికి దోహదపడిందని రాఘవరావు సహ విద్యార్థులు, స్నేహితులు మరియు కుటుంబ సభ్యులైన దాతల ద్వారా ఈ అదనపు గదుల నిర్మాణం చేపట్టడం జరిగిందని జిల్లా విద్యాశాఖ అధికారి రోహిణి తెలిపారు. రోటరీ క్లబ్ ఆఫ్ జూబ్లీహిల్స్ సహకారంతో ప్రాజెక్టు ప్రారంభించిందన్నారు. 1600 మంది విద్యార్థులతో హైదరాబాద్ జిల్లాలోని పెద్ద పాఠశాలలో
కృషి పెట్టాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంతకుముందు ఇక్కడ గెజిటెడ్ హెచ్ఎం లేరు. ఇప్పుడు జీవన ప్రకాష్ గారు వచ్చారు, వసూపూర్ స్కూల్ నుంచి పనిచేసి వచ్చారు. నాకు తన గురించి తెలుసు. ఈ స్కూల్ ఆఫ్ చేసుకున్నారనుకుని ఈ స్కూల్కి అలాట్ అయ్యారని చెప్పడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే చాలా పెద్ద స్కూల్, ఎన్రోల్మెంట్ ఎక్కువ ఉంటుంది. సో కొంచెం మేనేజ్ చేయాలంటే చాలా ఇబ్బందులతో కూడుకున్న సిచ్యువేషను. సో మీరు వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది ఈ స్కూల్కి. ఆల్ టీచర్స్ మంచి డెడికేటెడ్ టీచర్స్ ఉన్నారు. ఒక స్కూల్కి మంచి పేరుంది. ఫిలింనగర్ స్కూల్ అనగానే ఒక మంచి స్కూల్కి మంచి పేరుంది. So thank you so much అండి అందరికీ, టీచర్స్కి, జనరల్ షిఫ్ట్ నడుపుతున్నందుకు. అదేవిధంగా డోనర్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి, thank you so much.